V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే మా.
నమస్తే.
సంకష్టహర చతుర్థి మనకి ఆషాఢ మాసంలో వచ్చే ముఖ్యమైన క్రతువుల్లో ఇదొకటి.
అవును.
అసలు ఈ సంకష్టహర చతుర్థి వ్రత విధానాన్ని ఎవరు ఆచరించాలి, ఏ రకంగా ఉంటుంది పూజా విధానము వివరించండి.
ఈసారి వచ్చే సంకష్ట చతుర్థి సంకటహర చతుర్థి లేదా సంకష్ట చతుర్థి అంటాం. ఈ ఒక్కొక్క చతుర్థికి ఒక్కొక్క నామం ఉంటుంది. ఈసారి వచ్చే చతుర్థి గజానన చతుర్థి అంటాం.
ఆహా.
గజానన చతుర్థి అనేది కూడా చాలా పవర్ఫుల్. మన జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి అధిగమించడానికి, అడ్డంకులు, విఘ్నాలు తొలగిపోవడానికి ఈ సంకటహర చతుర్థిని ఆచరిస్తాము.
అవును.
ముఖ్యంగా విఘ్నాలు అంటే ముందు ఎవరికైనా గుర్తొచ్చేది విఘ్నేశ్వరుడు.
అవును.
పూర్వము మహిజితుడు అనే రాజు ఉండేవాడు. అతను అన్నీ ఉండేవి కానీ పిల్లలు ఉండేవారు కాదు, పుత్రులు లేరు. ఎంతున్నా పిల్లలు లేకపోతే శూన్యంగానే ఉంటుంది జీవితం.
అంతే అంతే.
అప్పుడు ఆ రాజుకి ఈ సంకటహర చతుర్థి, ఈ గజానన చతుర్థి వ్రతాన్ని ఆచరించమని ఒక ముని ఉపదేశించారు. అప్పుడు ఆ మహిజిత్ అనే రాజు ఈ గజానన చతుర్థిని ఆచరించడం వల్ల సుపుత్రుడు జన్మిస్తాడు, పుత్రుడు జన్మిస్తాడు అనమాట. ఆయన విఘ్నాలు, ఆటంకాలు, గత జన్మ పాపకర్మలు కూడా తొలగి పుత్రుడు జన్మిస్తాడు.
అంటే సంతానం లేని వారు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఫలితం ఉంటుంది.
ముఖ్యంగా సంతానం కావాలనుకునే వాళ్ళు ఈ గజానన చతుర్థి, ఆషాఢ మాసంలో వచ్చే గజానన చతుర్థిని ఆచరించడం వల్ల పిల్లలు లేని వాళ్ళకు కూడా ఏ విధంగా ఏ దోషం ఉన్నా కూడా ఆ విఘ్నము, ఆ సంకటం అనేది తొలగిపోతుంది.
ఓకే.
ముఖ్యంగా పిల్లలు లేని వాళ్ళు ఆచరించవలసిన రోజు ఇది అని చెప్తానన్నమాట. చాలా మంది పిల్లలు లేక బాధపడుతున్నారు.
అవును.
మనం చూసుకుంటే ఎక్కడైనా గరుడ ముద్ద అని పంచిపెడితే ఎంతమంది పిల్లలు లేని వాళ్ళు అక్కడికి వస్తున్నారో తెలుస్తుంది మనకి.
అవును.
అధిక సంఖ్యలో అబ్బా ఇంతమందికి పిల్లలు లేరా అని అనిపిస్తుంది.
అవును.
అందరూ కూడా పాపం మాకు పెళ్ళయి ఐదేళ్ళయింది, ఎనిమిదేళ్ళయింది, పదేళ్ళయింది, పన్నెండేళ్ళయింది పిల్లలు లేరని చెప్తారు. అలా వాళ్ళందరూ భక్తి, పరిపూర్ణమైన భక్తి విశ్వాసంతో విఘ్నేశ్వరుణ్ణి దుర్వతో, గడ్డితో పూజించి అభిషేకం చేసి ఆ రోజు సాయంత్రం ప్రదోషకాలంలో అభిషేకం చేసి విఘ్నేశ్వరుడికి ఈ దుర్వతో పూజించి మోదకాలు సమర్పించి బెల్లం బెల్లంలో దీపం పెడితే చాలా మంచిది.
బెల్లం పైననా?
ఇలా ఆ బెల్ల పచ్చు ఇలా రౌండ్గా ఉంటుంది కదా, దాంట్లోనే ఆవు నెయ్యి వేసి ఒత్తు వేసి దీపం పెడితే చాలా మంచిది.
చాలా ఉన్న విఘ్నాలు తొలగిపోతాయి. ఎందుకు అంటే మోదక ప్రియుడు చాలా విఘ్నేశ్వరుడు.
హుహు. అవును.
బెల్లం ముక్క పెడితే ఇంకా ఇష్టం ఆయనకి.
హ్మ్.
అలా అందుకనే విఘ్నాలు తొలగాలి, నా కోరిక ఫలించాలి, నా సర్వకామ్యాలు సిద్ధించాలి అని గణపతిని వేడుకొని అందులో ఆవు నేతితో బెల్లంలో దీపం వెలిగిస్తే చాలా శుభప్రదం.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అలాగే కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, లడ్డూలు పెట్టొచ్చు మనము నైవేద్యంగా.
హ్మ్. హ్మ్.
ఉండ్రాళ్ళు ఇష్టము, మోదకాలు ఇష్టము, లడ్డూలు ఇష్టము విఘ్నేశ్వరుడికి.
అవును. హ్మ్.
ఇవన్నీ కూడా పెట్టి చిన్న పిల్లలకి పంచి పెడితే ఆ ప్రసాదాన్ని చాలా మంచిది.
హుహుహు.
ఇంటి చుట్టుపక్కల చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, ఆడుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఏమీ తెలియదు అసలు, వాళ్ళు నిష్కల్మషంగా ఉంటారు.
అవును. అవును. అవును.
వాళ్ళకి ఈ ప్రసాదాన్ని పంచిపెట్టాలి, చాలా మంచిది.
హ్మ్. ఇప్పుడు ఆ రోజు డే అంతా ఉపవాసం ఉండాలంటారు కదమ్మా! మరి ఇప్పుడు ఈ పూజ అయిపోయిన తర్వాత కొంతమంది ప్రసాదం మాత్రమే తినాలంటారు. కొంతమంది భోజనం చేయొచ్చు అంటారు. అసలు ఏ రకంగా ఉండాలి?
అల్పాహారం తింటే మంచిది.
హ్మ్.
ప్రసాదం స్వీకరించి చాలా అల్పంగా ఆహారం తీసుకుంటే మంచిది, వ్రతాన్ని ఆచరించారు కాబట్టి.
ఓకే. హ్మ్.
మళ్ళీ ఉదయం నుంచి ఉపవాసం ఉండి భారీగా తింటే శరీరానికి ఇంకా వృధా ఉపవాసం చేసింది కూడా.
ఓహ్!
అసలు ఉపవాస దీక్ష అనేది మనని క్లెన్స్ చేస్తుంది, మనల్ని శరీరాన్ని శుద్ధి చేస్తుంది, మన ఆలోచనల్ని కూడా చక్కటి ఆలోచనల వైపు మళ్ళిస్తుంది, క్లెన్స్ చేస్తుంది అనమాట.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
అలా
ఇప్పుడు అంటే ఈ ఈ వ్రత విధానాన్ని ప్రత్యేకించి ఆహ్, ఒక్కసారి చేసి చేస్తే సరిపోతుందా? అంటే ఒక నెలలో ప్రతి నెలలో వచ్చిన సంకష్టహర చతుర్థికి చేస్తూనే ఉండాలా?
ప్రతి నెలలో వచ్చిన సంకష్టహర చతుర్థి చేస్తే చాలా మంచిది.
హ్మ్.
ముఖ్యంగా అన్ని నెలలు ఆచరించకపోయినా కనీసం మూడు కానీ, ఐదు కానీ, తొమ్మిది కానీ ఆచరిస్తే మంచిది
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సంకటహర చతుర్థి.
ఇప్పుడు ఒకవేళ అంటే ఒక ఐదు నెలలు చేద్దాము అనుకున్నప్పుడు ఒక రెండు నెలలు ఏదో అయిపోయిన తర్వాత మూడో నెలలో ఆటంకం వచ్చిందంటే మళ్ళీ మొదటి నుంచి చేయాలా? అది మూడో నెల కింద లెక్కకొస్తుందా?
లేదు, మళ్ళీ మొదటి నుంచి చేయాలి. ఆ కంటిన్యూటీ అనేది మిస్ కాకూడదు గణపతికి.
ఓహ్! హ్మ్. హుహుహుహు.
అలా సంకష్టహర చతుర్థి ఇప్పుడు ఒక్కొక్కరు మొక్కుకోవచ్చు, నేను మూడు సార్లు చేస్తాను స్వామి మీకు, నేను తొమ్మిది చతుర్థిలు చేద్దాం అనుకుంటున్నా, నేను ఐదు చేద్దాం అనుకుంటున్నా అని.
హ్మ్. అవును. హ్మ్.
లేదు నేను ఇన్ని చేయలేను అంటే ఈ ఒక్కటే చేసి ఊరుకోండి, స్వామి అడగలేదు కదా నేను చేయమని.
అంతే. అవును. అవును.
కానీ ఒక సంకల్పం అనుకున్నాము చెయ్యాలి అంటే పట్టుదలతో చేయాలి,
అంతే. అంటే ఒకసారి ఇన్ని అనుకోవడం కన్నా కుదిరిన ప్రతి నెల చేసుకుంటూ పోతే ఇంకా మేలు.
ఇంకా మేలు, చాలా మంచిది.
అది.
ముందే అనుకొని సాధ్యం కాక మళ్ళీ దానికి నేను చేయలేకపోయాను అని కాకుండా <laughs>
హ్మ్. ఇబ్బంది పడ్డము, మళ్ళీ ఏమవుతుందో అని ఆలోచనలు, వీటన్నింటికన్నా ఇది బెటర్.
చాలా చాలా మంచిదన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అనుకు
ఇప్పుడు అంటే ప్రత్యేకించి ఆ రోజున సాయంకాలం దీపారాధన విశేషం. పొద్దున కూడా ఇలా విశేషమైన ఆరాధన ఏమైనా చేయాల్సి ఉంటుందా మరి?
పొద్దున్న కూడా చేసుకోవచ్చు, విఘ్నేశ్వరుడిని ఇంట్లో పూజించుకోవచ్చు, చక్కగా స్వామి విగ్రహం ఉంటే అభిషేకం చేసుకోవచ్చు ఇంట్లో కూడా.
హ్మ్. హ్మ్.
గణపతి అష్టోత్తరం చదువుకోవచ్చు, సంకటనాశన స్తోత్రం చదువుకోవాలి.
హ్మ్.
గణపతిని ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయుః కామార్థ స్థితయే అని ఇది చదువుకోవచ్చు. ఈ స్తోత్రాలన్నీ రాకపోతే ఓం గం గణపతే నమః అని చదువుకోవచ్చు.
హ్మ్. ఆ!
ఓం గం గణపతయే నమః అంటూ చదువుకోవచ్చు అనమాట.
గణపతియే నమః. హ్మ్. మరి ఇప్పుడు ఈ అభిషేకం ఎటువంటి ద్రవ్యాలతో చేయాల్సి ఉంటుంది?
పంచామృతాలతో చేయాలి.
హ్మ్.
విఘ్నేశ్వరుడికి పంచామృతాలతో పాలు, పెరుగు, తేనె, నెయ్యి వీటితోనే చేయాలన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అభిషేకం చేయొచ్చు.
హ్మ్.
లేకపోతే ఉట్టి పాలతో అయినా చేసుకోవచ్చు విఘ్నేశ్వరుడికి.
ఓకే. ఇప్పుడు ఇలాంటి విశేషమైన రోజులు ఏమైనా ఉన్న రోజు మనం ఇంట్లో ఎన్ని ఆచరించినా ఆలయానికి వెళ్ళొస్తేనే కొంతమందికి ఆ పూజ చేసిన ఫీలింగ్ అనేది ఉంటుంది. ఆలయానికి వెళ్ళినా వెళ్ళకపోయినా పర్లేదంటారా? ఇంట్లో చేసుకోవాల్సిన విధానం కరెక్ట్గా ఆచరిస్తే?
ఆలయాల్లో అయితే చక్కగా శాస్త్రోక్తంగా అన్నీ మనకి మంత్రాల ఉచ్చార మంత్రోచ్చారణతో చక్కగా జరుగుతుంది అభిషేకం అక్కడ.
హ్మ్. అవును. అవును.
ఇంట్లో అంటే మీకేమీ రాకుండా ఓం గం గణపతియే నమః అంటే ఇక్కడ భగవంతుడు ఎప్పుడు ఆర్తే అడుగుతాడు.
హ్మ్. హ్మ్.
నువ్వెంత ఆర్తితో చేస్తే అలాంటి ఫలితాన్ని, నీకు మంత్రమే వస్తేనే చెయ్యి అని ఏం చెప్పలేదు.
హ్మ్.
ఆర్తితో కూడా భగవంతుడిని పూజించవచ్చు.
ఓకే.
మనకి దేవాలయాల దగ్గరలో లేకుండా ఉంటే, దూరంగా ఉంటే అప్పుడు ఇంట్లోనే చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు మీకు అందుబాటులో దేవాలయం ఉందంటే కంపల్సరీ దేవాలయంకి వెళ్తేనే మంచిది. ప్రదోష కాలంలో సాయంత్రం పూట ఆఫీసులకి వాటికి వెళ్ళొచ్చి కూడా వెళ్ళొచ్చు.
ఆ! ఓకే. హ్మ్. అంటే ప్రత్యేకించి గణపతి ఆలయానికే వెళ్ళాలా? లేదంటే ఏ ఆలయానికి వెళ్ళినా సరిపోతుందా?
గణపతి ఆలయాల్లోనే ఎక్కువ సంకటహర చతుర్థి చేస్తాం.
విశేషమైన పూజలు.
కొన్ని ఆలయాల్లో ప్రత్యేకంగా గణపతికి చేస్తారు.
హ్మ్.
ఒకవేళ వేరే దేవుళ్ళు ఉన్నా, ముఖ్యమైన దేవతా విగ్రహం ఉన్నా అలా ఆ దేవాలయాల్లో కూడా విఘ్నేశ్వరుడికి చేస్తారు సంకటహర చతుర్థి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ విధంగా నేను చెప్పిన విధంగా దీపాలు పెట్టుకోవాలి.
హ్మ్.
బెల్లంలో ఆవు నెయ్యి వేసి, అలాగే చెప్పాను కదా కొబ్బరికాయ కూడా మీరు కొట్టుకుంటే మంచిది స్వామికి.
హ్మ్. ఓకే. హ్మ్. మొత్తానికైతే ఈ బెల్లం దీపం వెలిగించటం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
చాలా మంచి ఫలితం ఉంటుంది.
అన్ని రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారు.
అవును, చాలా విఘ్నాలు తొలగిపోతాయి.
హ్మ్.
ముఖ్యంగా పిల్లలు కావాలనుకున్న వాళ్ళు పూజించాల్సిన చతుర్థి గజానన చతుర్థి.
ఓకే. మొత్తానికైతే ఇప్పుడు ఆషాఢ మాసంలోకి ఎంటర్ అయిపోయాము. ఆషాఢ మాసంలో వచ్చే ఈ ఆషాఢ పౌర్ణమి, దీన్నే వ్యాస పౌర్ణమి అని చెప్పి, గురు పౌర్ణమి అని చెప్పి పిలుచుకుంటూ ఉంటాము. ఆ, ఈ రోజున ప్రత్యేకించి ఒక గురువుకి కృతజ్ఞత తెలుపుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు. అంటే కొంతమంది దత్తాత్రేయుని గురువుగా భావిస్తారు, కొంతమంది రాఘవేంద్ర స్వామి అంటూ ఉంటారు, కొంతమంది శివుణ్ణే గురువుగా అంటుంటారు, తల్లి తండ్రిని గురువుగా అంటుంటారు, రకరకాలుగా చెప్తుంటారు. అసలు ఎవరిని గురువుగా స్వీకరించాలి, ఎవరికి మనం కృతజ్ఞత తెలుపుకోవాలి ఆ రోజున?
<chuckles> చాలా చక్కటి ప్రశ్న విజిత. గురు పౌర్ణమి అంటే ఈ ఆషాఢ గురు పౌర్ణమి వ్యాస పౌర్ణిమ. ఎందుకంటే మనకి భగవత్ పురాణాలు అందించింది వ్యాసుడే. ఆయన అందించకపోతే మనకు తెలియదు. ఆయన ముందు సప్తఋషులకి జ్ఞానాన్ని బోధించింది సాక్షాత్తు ఈశ్వరుడే.
అవును.
తర్వాత సప్తఋషుల నుంచే గురు పరంపర కొనసాగుతూ వచ్చింది.
హ్మ్.
<clears throat> ఎవరైతే నీ జీవితాన్ని సరైన మార్గంలో తీర్చిదిద్దుతారో, నువ్వు తప్పటడుగులు వేస్తున్నావు, నీకు నడక నడిపించి నేర్పించి నడిపించే విధంగా ఫస్ట్ కింద పడిపోతారు పిల్లలు కదా, అలాగా వాళ్ళకి ఇలా అడుగు వెయ్యాలి అని చెప్పేదే గురువు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దీనికి నిదర్శనం ధౌమ్యుడు అనే గురువు ఉండేవారు. ధౌమ్యుడు ఆయనకు ముగ్గురు శిష్యులు ఉండేవారు.
హ్మ్. ఆ!
ఆ ముగ్గురు శిష్యుల్ని పరీక్షించదలిచారనమాట. గురుచరిత్రలో ఒక అధ్యాయం కూడా ఉంటుంది.
హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్క పరీక్ష పెట్టేవారు. ఆ పరీక్షలో ఎప్పుడైతే శిష్యులు ఆ పరీక్షలో ఉత్తీర్ణత పొందుతారో అప్పుడు వాళ్ళకి నీకు విజయ పంద పదం వస్తుంది, నీకు ప్రఖ్యాతి చెందుతావు నువ్వు అని ఒక్కొక్కరిని ఒక్కో విధంగా దీవించారనమాట.
ఆ! హ్మ్. ఆ!
అలాగా ముగ్గురు శిష్యుల్ని కూడా ఒక్కొక్క విధంగా, ఏ శిష్యుడిని ఏ విధంగా రూపుదిద్దాలో ఆ గురువుకే తెలుసు.
హ్మ్. అవును.
అలాగే ఇంకొక గురు శిష్యులు కూడా ఉండేవారు.
హ్మ్.
దీపకుడనే శిష్యుడు ఉండేవాడు. ఇంకా గురుచరిత్రలో ఒక అధ్యాయం.
దీపకుడు.
ఆ గురువు గారు కూడా పరీక్షించదలిచారు.
హుహు. హ్మ్.
అందరినీ అడుగుతారు, ఇప్పుడు నేను గురు పరీక్ష ఉంటుంది, గురు పరీక్ష అని కాదు, ఆయన పరీక్ష అని చెప్పరు దాన్ని. ఏమని చెప్తారంటే, ఎవరైతే వస్తారో, నేను నా కర్మ అనుభవించాల్సిన రోజు వస్తుంది, ఎవరైతే వచ్చి నా గురుసేవ చేస్తారో, ఎవరైనా ఉన్నారంటే ఎవరు ముందుకు రారు, దీపకుడు ఒక్కరే వస్తారనమాట.
హ్మ్. ఆహాహా!
ఆ ఇద్దరు కలిసి కాశీ బయలుదేరి వెళ్తారు.
గురు శిష్యులు.
కాశీలో గురు శిష్యులు. కాశీలో ఆ గురువు గారికి కుష్టి వ్యాధి వస్తుంది. మరి కర్మ అనుభవించాలన్నారు కదా, ఆ కుష్టి వ్యాధి వస్తే గురువుగారికి దీపకుడు సేవ చేస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎంత కష్టము, రోజు ఆ శుభ్రపరచాలి గురువుగారిని, స్నానం చేయించాలి, భోజనం తీసుకురావాలి, భోజనం యాచించి తీసుకురావాలి.
అవును.
ఇవన్నీ చేస్తే గురువుగారు ఒక్కోసారి తిట్టేవారు, కసిరేవారు, కొట్టేవారు, పళ్ళెం విసిరేసేవారు, అన్నీ చేసేవారు.
హ్మ్. కావాలనేనా ఇదంతా పరీక్ష పెట్టడం?
ఆ గురు పరీక్షలు ఉంటాయి. గురు పరీక్షలు ఓర్పుతో ఉండేవాడు దీపకుడు.
హ్మ్.
ఆ గురుభక్తికి మెచ్చి ముందు విష్ణుమూర్తి ప్రత్యక్షమవుతారు.
హ్మ్.
విష్ణుమూర్తి, సాక్షాత్ విష్ణుమూర్తి. దీపక, నీ గురుసేవకు మెచ్చాను, అసలు పూర్తి విశ్వాసంతో నువ్వు గురువుని సేవిస్తున్నావు, ఎక్కడైతే గురుసేవ జరుగుతుందో అక్కడే మేము త్రిమూర్తులం కూడా ఉంటాము అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
దీపకుడు అంటాడు, నేను మిమ్మల్ని స్మరించనైనా స్మరించలేదే స్వామి, మీరు ఎందుకు వచ్చారు అని అంటే, నీ గురుభక్తికి మెచ్చి వచ్చాము, ఎక్కడైతే అనంతమైన గురుభక్తి ఉంటుందో అక్కడే మేము ఉంటాము అని చెప్పారనమాట.
హ్మ్. హుహు. ఆ!
అప్పుడు ఏం కోరిక కావాలి అని అడుగుతారు ఈశ్వరుడు, విష్ణుమూర్తి ఇద్దరు కూడా అడుగుతారు.
హ్మ్.
నేను అప్పుడు నా గురువుగారు బాగుంటే చాలు అంటారు.
హ్మ్.
గురువుగారికి మరింత కోపం వస్తుంది.
ఆ!
ఏమిరా నాకు సేవ చేయలేక నువ్వు నా రోగం కుదిర్చాలని చూస్తున్నావు అంటారు అని అని అంటారు.
<laughs> ఆహా! హ్మ్.
అప్పుడు ఈశ్వరుడు కూడా అడుగుతాడు, నాయన నీ గురుభక్తికి మెచ్చాము మేము త్రిమూర్తులము, ఎవరైతే అనంతమైన భక్తి విశ్వాసాలతో గురువుని సేవిస్తారో మమ్మల్ని చేరుకున్నట్టే ముప్పై మూడు వేల కోట్ల దేవతలు కూడా సంతృష్టి చెందుతారు.
హ్మ్.
అది ఎప్పుడు దత్తారాధన చేస్తే.
ఓహ్!
దత్త చరిత్రలోని ఒక అధ్యాయమే ఇది అన్నమాట.
హుహుహు.
అలా ఆ విధంగా పరిపూర్ణమైన గురుభక్తి ఏ శిష్యుడికైతే ఉంటుందో అన్ని కర్మబంధాల నుంచి కూడా ఆయన విముక్తి పొందుతాడు.
హ్మ్. ఓకే.
సక్రమం అంటే అసలు మంచి గురుమార్గంలో నడుచుకుంటాడు.
హ్మ్.
అని చెప్తున్నాయి అన్నమాట మన పురాణాలు. ఎన్నో కథల రూపంలో కూడా తెలియజేశారు మనకి.
మరి హ్మ్. కానీ ఇప్పుడు మనకు అట్లాంటి గురువులు గానియండి, ఒక గురువే శిష్యుడిని ఎంచుకునే విధానం అయితే లేదు. మరి మనం ఎవరిని గురువుగా తీసుకోవచ్చంటారు?
మనం ఆదిగురు దత్తాత్రేయ స్వామి చరిత్ర పారాయణం చేసినా, ఆయన స్తోత్రం పఠించి ధ్యానం చేసినా, ఏ గురువు నా గురువు నాకు ఒక గురువుని చూపించండి స్వామి అంటే తప్పకుండా చూపిస్తారు విజిత.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా గురువుని మీరే చూపించాలి అంటే కలల రూపంలో అయినా చూపిస్తారు, ఏదో ఒక రూపంలో ఆయనే నీ గురువు, ఆవిడే నీ గురువు అని ఆ మార్గాన్ని అయితే దత్తాత్రేయ స్వామి ఖచ్చితంగా చూపిస్తారు.
హ్మ్. చూపిస్తారు.
ఎప్పుడైతే ఆదిగురు దత్తాత్రేయ స్వామిని పట్టుకుంటామో ఆ రూట్ కరెక్ట్గా చూపిస్తారు.
హ్మ్.
నువ్వు వెళ్ళాలి, ఆ గురువునే నువ్వు పట్టుకోవాలి, నీకు మార్గదర్శి ఆ గురువే, ఆ గురువుని నువ్వు ఆరాధించాలి, ఆ గురు మార్గంలో నువ్వు వెళ్ళాలి అని అంటారు.
హ్మ్. ఆ!
ఇక గురువుకి కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన రోజు.
అవును.
ఎక్కడెక్కడ గురువులు ఉంటారో గురువులందరికీ వెళ్ళి గురు పాదుకా పూజ, ఏ గురువుకైనా పాదుకలు, దత్తాత్రేయ స్వామికి కూడా పాదుకా పూజే.
హ్మ్. ఆహా!
అందుకే స్వామికి మేము పాదుకల అభిషేకము, గురు పాదుకా స్తోత్రం చేస్తాము.
ఆహా!
అలాగే అఖండ సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేస్తాం.
హ్మ్.
అఖండ సిద్ధమంగళ స్తోత్రము పారాయణము అని అంటే ఏ స్తోత్రానికైనా సిద్ధపురుషులు రారు, ఈ స్తోత్రం పఠిస్తే సిద్ధపురుషులు వస్తారు. ఇది ఒక మహా అద్భుతమైన స్తోత్రం అన్నమాట.
ఓహోహో!
అందుకే స్వామి
ఇది ప్రత్యేకించి ఆ రోజుననే చేయాల్సి ఉంటుందా? ఈ సిద్ధమంగళ స్తోత్రం అనేది?
లేదు, ఎప్పుడైనా ప్రతి గురువారము ప్రతిరోజు ఎవరైనా ఒక కోరిక ఒక సంకల్పంతో చేసినా పదకొండు రోజులు పదకొండు సార్లు ఈ సిద్ధమంగళ స్తోత్రం చేసినా సిద్ధపురుషుల అదృశ్య రూపంలో వచ్చి తిరిగి వెళ్తారు సూక్ష్మ వాయుమండలంలో.
ఏ రోజైనా? ఆహా! హ్మ్. హ్మ్. హుహుహుహు.
ఎన్నో స్తోత్రాలు ఉన్నాయి, కానీ ఇలాంటి మహా అద్భుతమైన స్తోత్రము ఎంతటి ఫలితాన్ని ఇస్తుందంటే మనకి అనఘాష్టమి వ్రతం చేసిన ఫలితాన్ని ఇస్తుంది సిద్ధమంగళ స్తోత్రం.
హ్మ్. ఓహ్!
అంటే పౌర్ణమి లాంటి ముఖ్యమైన తిథుల రోజు గురువుకి స్తుతి అంటే చాలా ఇష్టం.
హ్మ్.
శ్రీపాద శ్రీవల్లభ స్వామి సిద్ధమంగళ స్తోత్రం ఇది.
ఆహా!
దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారం. శ్రీపాద శ్రీవల్లభ స్వామి మన ఆంధ్ర రాష్ట్రంలో జన్మించారు.
హ్మ్.
ఆయన స్తోత్రమే ఈ సిద్ధమంగళ స్తోత్రము. వాళ్ళ తాతగారు వాళ్ళ మనవడు దత్త పరంపరతో వాళ్ళ ఇంట్లో దత్తాత్రేయ స్వామి స్వయంగా వాళ్ళ ఇంట్లో జన్మించారు అని శ్రీపాద శ్రీవల్లభ స్వామి దత్త దర్శనం ఇచ్చినప్పుడు పాడినటువంటి స్తోత్రమే సిద్ధమంగళ స్తోత్రం.
హుహుహు. హ్మ్. ఓకే. ఓకే.
స్తోత్రంలోనే ఉంది మంగళా స్తోత్రం అని.
అవును. అంటే అంత మంగళకరం, శుభప్రదమనా?
శుభప్రదం మంగళకరం కామధేను కల్పతరు. ఈ కలియుగంలో నువ్వు ఏది అడిగితే అది ఇచ్చే స్తోత్రం ఈ సిద్ధమంగళ స్తోత్రం.
ఓహ్! హ్మ్.
అంతటి శక్తివంతమైన స్తోత్రం ఈ సిద్ధమంగళ స్తోత్రం. ఈ పౌర్ణమి తిథి రోజు పఠించడం వల్ల వెయ్యి రెట్లు ఫలితం ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
స్వామి నాకు చెప్పారంటే మెసేజ్ ఇచ్చారు. స్వామిని నేను ఎప్పుడు అడుగుతాను, స్వామి మీకు ఏం చేయమంటారు అని, ఎలాంటి కార్యక్రమాలు చేయమంటారు అని.
హ్మ్. ఆ!
అఖండ సిద్ధమంగళ స్తోత్రం చేస్తే నేను సూక్ష్మ రూపంలో వస్తాను ఏదో ఒక రూపంలో అని స్వామి. ఆయన ప్రజెన్స్ సూక్ష్మంగానే ఇస్తారు మనకి, ఏ రూపంలో వచ్చి వెళ్తారో తెలియదు.
హుహుహు.
ఆ రూపంలో స్వామి మనకు ప్రత్యక్షం అవ్వాలంటే మనకు మోక్షమే, ఇంకా మనం ఉండం.
ఓహ్!
అంటే మీకిది స్వామివారి కలలో చెప్పారా? ఎలా? ఏ సమయంలో?
స్వామి మనకి ఒక ఇంట్యూషన్ ఇస్తూ ఉంటారు.
హుహుహుహు.
ఇలా చెయ్యి కార్యక్రమం, ఇలా చెయ్యి. ఎప్పుడైతే ఆయన ఆరాధనలో, ఆయన పీఠంలోనే నిరంతరము ఆయన ధ్యాసలోనే ఉంటూ ఉంటే ఆయనే గైడ్ చేస్తూ ఉంటారు.
ఉంటాము. హుహుహు.
ఆయనే మనకి ఆలోచన కల్పిస్తారు.
ఆ!
ఆ స్పందన కల్పిస్తారు మన హృదయంలో.
హ్మ్.
ఆలోచన కల్పిస్తారు. నీవు నువ్వు ఇది చెయ్యాలి, నేను వస్తాను, నా ప్రజెన్స్ వస్తుంది అని చెప్పారనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకే అఖండ సిద్ధమంగళ స్తోత్రం పారాయణము మూడు రోజులు జరుగుతుంది గురు పౌర్ణమి సందర్భంగా.
హ్మ్. ఎంతమంది కలిసి చేస్తారు?
సామూహికంగా ఎంతమంది వస్తే అంతమంది జాయిన్ అవ్వచ్చు, ఎవరైనా జాయిన్ అవ్వచ్చు అనమాట.
హుహుహు.
ముఖ్యంగా ఒక ఇరవై మంది, ముప్పై మంది, ఇంకా ఎక్కువ పెరుగుతూ ఉంటారు.
ఓకే. ఓకే. మూడు రోజుల పాటు.
మూడు రోజులు బ్యాచెస్ కింద ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఒక బ్యాచ్, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఒక బ్యాచ్, ఏడు నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఒక బ్యాచ్, పన్నెండు నుంచి ఉదయం ఆరింటి వరకు ఒక బ్యాచ్.
హ్మ్. నిద్రపోరా?
నిద్ర ఉండదు.
మూడు రోజులు.
మూడు రోజులు స్వామి అలాగా పగలు రాత్రి చేయమన్నారు.
అన్ని బ్యాచ్‌లతో పాటు మీరైతే ఉంటారు ఖచ్చితంగా.
నేనైతే ఉంటాను, <laughs> నేను ఉండాలి కదా తప్పకుండా.
<laughs> ఆ!
ప్రతి బ్యాచ్లోనే ఉంటాను కాసేపు.
ఆ!
కానీ అక్కడ అఖండ సిద్ధమంగళ స్తోత్రం జరగాలి పీఠంలో, కంటిన్యూస్గా జరగాలి.
ఓహ్! ఓకే. ఓకే.
ఈ బ్యాచ్ వెళ్ళినప్పుడు వేరే బ్యాచ్ వచ్చి అలా రెస్ట్ తీసుకోవచ్చు.
హుహుహుహు. అంటే సేమ్ బ్యాచే రిపీట్ అవుతుంటారా?
అలా చేయాలి.
ఒకరు అయిపోయిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్.
లేదు, డిఫరెంట్ డిఫరెంట్ బ్యాచ్, నాలుగు బ్యాచ్ల కింద ఉంటుంది.
ఓకే. అంటే ఎప్పుడు రెగ్యులర్‌గా ఇలా పారాయణ చేస్తూ ఉండే వాళ్ళేనా? కొత్తగా గూడా వస్తూ ఉంటా
కొత్త కొత్త వాళ్ళు వస్తారు, పాత వాళ్ళు వస్తారు, అందరు కలిసి కొత్తగా వచ్చి నేర్చుకోవాలని పాడాలనుకునే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు.
హ్మ్. హుహుహు.
చాలా బాగుంటుంది ఈ సిద్ధమంగళ స్తోత్రం.
ఆ!
అసలు వింటే వినాలనిపిస్తుంది.
ఓకే.
ఈ సిద్ధమంగళ స్తోత్రం పఠించడం వల్ల స్వామి వెయ్యి మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఫలితాన్ని ఇస్తున్నారు.
హ్మ్.
అనఘాష్టమి వ్రతం చేసిన ఫలితం ఇస్తున్నారు. కోరిన కోరికలు వెంటనే నెరవేరుస్తున్నారు. సిద్ధపురుషుల దర్శనాస్పర్శనాలు, పుణ్యక్షేత్రాల సందర్శనాలు కల్పిస్తున్నారు.
హ్మ్.
అలాగే మనస వాచ కర్మన ఎవరైతే ఈ స్తోత్రాన్ని పఠిస్తారో శ్రీపాద శ్రీవల్లభ స్వామి కృపకు పాత్రులవుతారు. అలాగే ఎక్కడైతే ఈ స్తోత్రం పఠిస్తామో, ఇక్కడ పఠించినా కూడా సూక్ష్మ వాయుమండలంలో సిద్ధపురుషులు అదృశ్య రూపంలో తిరుగుతారు.
హ్మ్. అబ్బబ్బబ్బా!
అలాంటి మహా అద్భుతమైన స్తోత్రం ఈ సిద్ధమంగళ స్తోత్రం, మహిమాన్వితమైన స్తోత్రం అని చెప్పొచ్చు అనమాట.
హ్మ్. అంటే మనకేదైతే కావాలో అవన్నీ ఇది చేయడం వల్ల కలుగుతుంది అనేది ఏదైనా ఉంది ఈ రోజున అంటే సిద్ధమంగళ స్తోత్రం అని చెప్పొచ్చు.
అవును, భగవంతుడికి స్తుతి అంటే చాలా ఇష్టం విజిత.
హ్మ్. హ్మ్.
ఆయన్ని పొగిడి ఆయన ఫ్యామిలీని మనం అన్నమయ్య స్తుతిస్తేనే కదా గేయాలు, అన్నమాచార్య కీర్తనలు పాడుతుంటేనేగా స్వామి ప్రత్యక్షమయ్యారు అందరికీ కూడా.
ఆ! అవును. అవును.
అలాగే శ్రీపాద వల్లభుడు తల్లిదండ్రుల గురించి, అక్కా చెల్లెళ్ళ గురించి, వాళ్ళ తాతగారి గురించి, వాళ్ళ అమ్మమ్మ గురించి ఉంటుంది ఈ స్తోత్రంలో స్తుతిస్తున్నాం.
హ్మ్. హుహుహు.
అలాగే సవిత్రకాటక సైనం గురించి ఉంటుంది, స్వామి బోధించిన సంఖ్య గురించి ఉంటుంది.
హ్మ్.
ఓ దీంట్లో ఓకే ఓకే.
దీంట్లో అది.
అంటే అంత ఒక వివరణ శ్లోకం రూపంలో.
శ్లోకం రూపంలో ఉంటుంది స్తోత్రం.
ఎంతసేపు అంటే ఇది అంటే కంటిన్యూస్ గా మీరు చేస్తుంటారు. ఓకే, అసలు ఎంతసేపు పడుతుంది మామూలుగా ఇది ఒకసారి కంప్లీట్ చేయడానికి?
ఒక్కసారి చదవాలంటే two minutes one and half minute కూడా పడుతుంది.
అంతే. అంటే దాన్నే ఇంకా రిపీట్ చేస్తూ ఉండాలా కంటిన్యూగా? అలా ఈ మూడు రోజులు చేయడం వల్ల ఎంత సంఖ్య చేయొచ్చు అంటారు సుమారుగా?
ఆ! ఎప్పుడు ఇదివరకు మేము గతంలో లక్ష ఎనిమిది వేల సార్లు చేసాము. యాభై నాలుగు వేల సార్లు చేసాము.
హుహుహు.
అలా. ఈసారి కౌంట్ ఎంత?
అంటే ఇప్పుడు మీరు రోజులు మాత్రమే ఎన్నైనా సరే కౌంట్ గాని రోజులు అనుకున్నారా? లేదంటే సంఖ్య అనుకున్నారా?
ఇప్పుడు మాత్రం సంఖ్య అనుకోలేదు. స్వామి మూడు రోజులు మూడు రాత్రులు, మూడు పగళ్ళు మూడు రాత్రులు నిర్విరామంగా చేయమన్నారు.
చెప్పారు. హుహుహుహు.
ఇది వరకు పిఠాపురంలో యాభై నాలుగు వేల సార్లు, గానగాపురంలో పదివేల ఎనిమిది సార్లు, కురువపురంలో ముప్పై నాలుగు వేల మూడు వందల సార్లు చేసాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పోయిన రాఖీ పౌర్ణమికి పిఠాపురంలో లక్ష ఎనిమిది వేల సార్లు చేసాం.
ఆహా! ఓహ్!
అలా సంఖ్య ఒక్కోసారి స్వామి మనకు సూచిస్తూ ఉంటారు.
హుహుహు.
ఇప్పుడు అఖండంగా మూడు పగళ్ళు మూడు రాత్రులు చేయమన్నారు.
ఓకే. ఓకే.
అది ఎంత అవ్వచ్చో మనకు తెలియదు సంఖ్య, కానీ కౌంట్ రాస్తాం.
అవును. హుహు. ఓకే.
చాలా బాగుంటుంది ఈ స్తోత్రము.
ఇప్పుడు అంటే ఒక్క పర్సన్ చేసింది కౌంట్ చేస్తారా? సెపరేట్ సెపరేట్‌గా అందరూ కలిపి చేసింది
ఒక వంద మంది కలిపి చేస్తే ఒకసారి వంద సార్లు చేసినట్టు అవుతుంది. ఒక వంద మంది ఒకసారి చదివితే హండ్రెడ్ టైమ్స్ చదివినట్టు అవుతుంది.
సెపరేట్ సెపరేట్ కౌంట్ అవ్వదు.
అవ్వదు.
ఒక పర్సన్‌ది.
నూట ఎనిమిది కలిపి వన్ నాట్ ఎయిట్ మెంబర్స్ ఒకటేసారి చదువుతున్నారు కదా, అప్పుడు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అవుతుంది.
హ్మ్. అది నూట ఎనిమిది. ఓకే. ఓకే.
అలా అవుతుంది.
హుహుహు.
అలా ఎంత జనం ఎక్కువ పెరిగితే అంత సంఖ్య పెరుగుతుంది మనకి.
హ్మ్. ఇప్పుడు మామూలుగా అంటే మీరంటే ఇలా మూడు రోజులు పగలు, రాత్రి అన్నారు. నార్మల్‌గా ఎవరైనా చేస్తే వాళ్ళకి అన్ని రకాలుగా హ్మ్. ఆహ్, అంటే వస్తుంటాయి, అన్ని సమకూరుతాయి అన్నారు కదా! మరి వాళ్ళు చేసుకోవాలంటే ఎంత సంఖ్య చేసుకోవచ్చు? లేదంటే ఎంత సమయం చేసుకోవచ్చు?
వాళ్ళు ఎవరైనా సరే సిద్ధమంగళ స్తోత్రం చేయాలి అని అంటే, కోరిక తీరాలి అంటే పదకొండు రోజులు పదకొండు సార్లు చేసుకోవచ్చు.
హ్మ్. హుహుహు.
లేదా మండల దీక్ష forty one days eleven times daily చేసుకోవాలి.
హ్మ్.
రోజుకు పదకొండు సార్లు.
ఓకే. ఓకే.
ఆ స్తోత్రం చదవటం లెవెన్ టైమ్స్ కంపల్సరీ చదవాలి.
ఇప్పుడు ఈ గురు పౌర్ణమి రోజు చేసినా కూడా లెవెన్ టైమ్స్ సరిపోతుంది.
లెవెన్ టైమ్స్ చేయాలి సిద్ధమంగళ స్తోత్రం.
ఓకే. ఓకే.
లెవెన్ టైమ్స్ సిద్ధమంగళ స్తోత్రం చేయాలి. అలాగే గురు పాదుకా స్తోత్రాన్ని జపించాలి, గురు పాదుకా పూజ చేసుకోవాలి.
హ్మ్.
గురువుకి సంబంధించిన ఏ స్తోత్రాలు పఠించినా కూడా గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది.
ఆ!
గురువుకి సంబంధించి పసుపు రంగు వస్తువుల్ని దానం చేయటము, అంటే పులిహోర లాంటిది చేసి ఎల్లో కలర్ స్వీట్స్, అలాగే ఎల్లో కలర్ వస్త్రాలు ధరించి గురువుని గనక పూజిస్తే ఎక్కువగా ఆధ్యాత్మిక ఉన్నతి కలుగుతుందన్నమాట.
ఆ రోజు. హ్మ్. ఓకే.
<laughs> నమస్తే.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.